గులాబీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో నెంబర్ టూగా ktr చక్రం తిప్పారు. తరువాత సీఎంగా పార్టీ నేతలు ఆయన్ను ఫోకస్ చేసుకున్నారు. పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ విషయాన్ని బహిరంగంగా ప్రకటించారు కూడా. ఇక kcr కూడా తనయుడికి అధిక ప్రాధాన్యం ఇచ్చారు. అప్పుడు మామచాటు అల్లుళ్లా ఆయన బాధ్యతలు నిర్వర్తించిన harish rao ఇప్పుడు చక్రం తిప్పేందుకు రెడీ అయ్యారు. పార్టీపై పట్టు కోసం స్పీడ్ పెంచుతున్నారా? వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ పార్టీలో KTRకి చెక్ పెడుతున్నారా? పదేళ్లు పవర్లో ఉన్నప్పుడు సర్వం కేసీఆరే అన్నట్లు వ్యవహారం నడిచింది. అధికారం కోల్పోగానే పార్టీపై kcr కూడా పట్టు కోల్పోతున్నారు అనే సంకేతాలు కనిపిస్తున్నాయి. అందుకు తాజాగా జరుగుతున్న పరిణామాలనే ప్రజలు చర్చించుకుంటున్నారు. శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా kcr మౌనముని అవతారమెత్తాడు. బడ్జెట్ సమావేశాల్లో ఒక్కరోజు మాత్రమే హాజరై ఆ తర్వాత అటు తిరిగి చూడనేలేదు. వరదల సమయంలో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నా స్పందించలేదు. kcr గ్యాప్ని harish rao పూడుస్తూ ప్రతిపక్ష నాయకుడి అవతారమెత్తారు. దూకుడు ప్రదర్శించటంలో, వాగ్దాటిలో కానీ harish rao ప్రస్తుతం దూసుకుపోతున్నారు. మీడియా సమావేశాలు, చిట్చాట్లు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు, మాట్లాడడం, విమర్శలు సంధించటంలో ktr కంటే కాస్త ముందున్నారు అనే అభిప్రాయం జనాల్లో వ్యక్తమవుతుంది. ఈ సమయంలో అరికెపూడి గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డిని వెనకేసుకువచ్చారు. సైబరాబాద్ సిపి కార్యాలయం ఎదుట పార్టీ నేతలు, ఎమ్మెల్యేలతో ధర్నాకు దిగారు. ఇలా క్యాడర్లో జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నారు. అపర చాణక్యుడైన kcr ఇదంతా గమనించకుండా ఉంటారా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. ఏది ఏమైనా హరీష్ దూకుడు క్యాడర్లో ఉత్సాహం నింపుతోంది. మరి ఇన్నాళ్లు చిన్న బాస్ అనిపించుకున్న ktr తన బావ దూకుడిని ఎలా తట్టుకుంటారో చూడాలి.